మాయయ్య తినిపిస్తే రోజు తింటావంట, ఇయ్యల్ల నేను పెడితే తినవెందుకు, ఏమి తక్కువ జరిగే నీ పూజకు.
ఇయ్యల్లనే పెడితే తినవెందుకు, ఏమి తక్కువ జరిగింది పూజకు.
పూజ పొద్దైపాయే పులిహోర తినవయ్య, నీ కాళ్ళు మొక్కుత తినవయ్యా, తినకుంటే మా నాన్న కొడుతాడయ్యా.
నీ కాళ్ళు మొక్కుతా తినవయ్యా, తినకుంటే మా నాన్న కొడతాడయ్యా.
ఎంత చెప్పినా తినవు ఏమాయనయ నీకు, ఇంకేమి కావలెనో చెప్పయ్యా, నీకు దండం పెడత తినవయ్యా.
ఇంకేమి కావాలో చెప్పయ్యా, నీకు దండం పెడతా తినవయ్యా.
ఎంత అరచినా గాని ఉలకవు పలకవు, తింటవా తినవా చెప్పయ్యా, తినకుంటే నీ ముందే సస్తానయ్యా.
తింటవా తినవా చెప్పయ్యా, తినకుంటే నీ ముందే.